కొంటున్నాను. మరి నిన్న జరిగిన కార్యక్రమం విద్యుత్ ఛార్జీలు పెంచారు అని ఏదో ఒక విధంగా రోడ్డు ఎక్కాలనే ఆలోచనతో తప్ప అది కరెక్ట్ ఆలోచన కాదని రామకృష్ణారెడ్డి గారికి కూడా తెలుసు. ఎనిమిది తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు జగన్ ప్రభుత్వంలో పెంచారు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అది. అయినా నిన్న వాళ్ళు ర్యాలీ జరుపుకున్నారంటే రామకృష్ణారెడ్డి సైతం వచ్చిన వాళ్ళు ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది అయినా మొదటగా మా బ్రహ్మారెడ్డి అన్నగారికి దండం పెట్టుకోవాలి. ఆయన కానీ సైలెంట్గా ఉండకపోతే వాళ్ళు మూడు వందల మంది కాదు వెయ్యి మంది వచ్చినా ర్యాలీ చేయగలరా? గతంలో చూస్తే గుంటూరు నుంచి సంతకాలు పెట్టడానికి మాచర్ల స్టేషన్కి వస్తుంటే సీఏ గారు ఆదాయ వాట్లు ఎక్కడ, పోలీస్ స్టేషన్ ఎక్కడ, చెట్టు కింద రైలు రైలు గేటు కాడ ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నిలబడి ఎంటబడి కొట్టారు. అది మీ మీడియా వాళ్ళకు తెలుసు, పత్రికా విలేకరులకు తెలుసు, అందరూ అందరూ గమనిస్తూనే ఉన్నారు. అయినా నిన్న ఒక్కరినైనా మరి మా నాయకుడు పోలీసులు చెప్పి కానీ వాళ్ళని చల్లా చెదురు చేయటం కానీ ఏమీ లేదు. ఎందుకంటే మా నాయకుడు నీతి నిజాయితీ క్రమశిక్షణకు మారు పేరు. దానికి ఒక ఉదాహరణ నేను చెప్తాను. నిప్పుకి చెదులు పట్టదు అనేది ఎంత నిజమో, జూలకంటి పులిబిడ్డ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తప్పు చేయడు అనేది అంత నిజం. అది ఒక మన మాచర్ల నియోజకవర్గం కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ప్రజలు కూడా తెలుసుకున్న నిజం, జగమెరిగిన సత్యం. ఆయన కనుసంధాల్లో ఒక్క తప్పు కూడా జరగకుండా నిన్న వాస్తవంగా అయితే అందరు కార్యకర్తల నాయకులు ఎంతో బాధగా ఉంది. వాళ్ళు రోడ్డు ఎక్కి వీళ్ళేసి గోల్ చేస్తున్నారంటే అయినా ఆయన గొడవలు వద్దు, పోలీసు వారికే చెప్పి స్వచ్ఛందంగా ఎవరి పని వాళ్ళు చేసుకొని, అదే వాళ్ళ ప్రభుత్వంలో అయితే రోడ్డు మీదకి వచ్చి తెలుగుదేశం రావాలంటే కుదిరే పనేనా? ఎన్నో అరాచకాలు చేశారు, ఫ్లెక్సీలు అయితే చించారు. ఇవాళ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ ఊర్లో వాళ్ళు వెళ్ళారంటే అది బ్రహ్మారెడ్డి గారు పెట్టిన భిక్ష వాళ్ళకి.